మైత్రి మూవీ మేకర్స్ నిర్మిస్తున్న నూతన మూవీ శనివారం ప్రారంభమైంది. ఇందులో Prabhas కి జోడీగా imanvi Esmail నటిస్తుంది. ఇన్స్టాగ్రామ్ ఫాలో అవుతున్న యువతకి ఇమాన్వి రీల్స్ కొత్తేమి కాదు. తన డ్యాన్స్ స్టైల్తో కట్టిపడేస్తుంది. హిందీతో పాటు తెలుగు, తమిళ్ పాటలకు ఆమె వేసే స్టెప్పులు ఎంతగానో అలరిస్తాయి. అలాంటి ఇమాన్వి ఇప్పుడు ఏకంగా పాన్ ఇండియా స్టార్ Prabhas సరసన జోడీగా నటించే అవకాశం దక్కడంతో ప్రస్తుతం సోషల్ మీడియా వేదికగా ఇమాన్వి పేరు ట్రెండ్ అవుతుంది. Prabhas Hanu Raghavapudi movie పూజా కార్యక్రమానికి ఇమాన్వి రావడంతో అందరిలోని ఆసక్తి నెలకొంది. పీరియాడికల్ కథ కావడంతో ఏదైనా పాత్ర కోసం తీసుకున్నారేమో అనుకున్నారు. కానీ Prabhas కి జోడీగా అని చిత్ర బృందం అధికారికంగా ప్రకటించడంతో ఈ వార్త హాట్ టాపిక్ అయింది. ఇమాన్వి వివరాల కోసం ఇంటర్నెట్ వేదికగా వెతకడం మొదలుపెట్టారు. imanvi Esmail 1995 అక్టోబర్ 20న ఢిల్లీలో పుట్టింది. చిన్నతనం నుండే డ్యాన్స్ అంటే ఈమెకు ఎంతో ఇష్టం. భాష తెలియకపోయినా ఆ పాటకు తనదైన స్టెప్పులు జోడించి రీక్రియేట్ చేస్తుంది. రీల్స్ చేసేటప్పుడు, ఇతర షోలకు ప్రదర్శన ఇచ్చేటప్పుడు ఖచ్చితంగా వర్క్షాప్ నిర్వహిస్తుంది. సోషల్ మీడియా ట్రెండ్ అయ్యే పాటలను ఎంపిక చేయడంతో పాటు రీల్స్ చేసే సమయంలో ఎలాంటి దుస్తులు వేసుకోవాలి, అందుకు కాస్ట్యూమ్స్ ఏంటి, ఇలా ప్రతి విషయంలో చాలా జాగ్రత్తలు తీసుకుంటానని చెబుతుంది. ఇన్స్టాలో తనతో పోటీ పడుతున్న ఇషాన్ పటేల్ లాంటి వారి నుంచి ఎంతో నేర్చుకుంటూ ఉంటానని అంటుంది.